ఓం శ్రీమాత్రే నమః.
మన ఇంతకుముందు సేఠ్ జీ ఎక్ బార్ రిపీట్ కరును థోడా ఏక్ పారాగ్రాఫ్. మీరు చేసినటువంటి సేవలను మననం చేస్తూ ఈసారి ప్రత్యేకించి ఈ వేదిక ద్వారా మీకు shakti peetham తరపున, shakti peetham ట్రస్ట్ తరపున మేము విన్నవించుకుంటున్నాం. shakti peetham ట్రస్టుకు కూడా ఇప్పుడు సిఎస్ఆర్ సర్టిఫికెట్ వచ్చింది కాబట్టి సిఎస్ఆర్ ఫండ్ కింద డొనేషన్స్ తీసుకునే ఎలిజిబిలిటీ shakti peetham ట్రస్టుకు ఇప్పుడు ఉంది. కాబట్టి మీరు గొప్ప మనసుతో ఈసారి సిఎస్ఆర్ ఫండ్స్ను తప్పక మీరు shakti peetham ట్రస్టుకు ఇచ్చి shakti peetham సేవలను ముందుకు కొనసాగించడానికి మీ సంపూర్ణ సహకారాన్ని అందిస్తారు అని చెప్పి మీతో ప్రత్యేకించి మనవి చేసుకుంటున్నాం. ధన్యవాదములు సార్. మన స్వామీజీ గారు ఇంతకు ముందులు భగవద్గీతను ఇంటింటి భగవద్గీత అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఆన్లైన్లో ఆఫ్లైన్లో చెప్పడం జరిగింది. దానికి అట్రాక్ట్ అయినటువంటి కొంతమంది సినీ సీరియల్ హీరోయిన్లు వాళ్ళు అందులో చేరి వారు ఏం చేశారంటే ఇంతకు మొదలు మన శక్తిపీఠాన్ని దర్శించుకున్నారు శ్రీరామ కళ్యాణంలో. దాని తర్వాత వాళ్ళు వారి సహచర నటీమణులకు వాళ్ళు చెప్పడం ద్వారా వారు కూడా మన shakti peetham గురించి తెలుసుకొని మన అమ్మవారి మహో మహోన్నత్యాన్ని తెలుసుకొని వారు కూడా ఈ శ్రీ దేవీ శరన్నవరాత్రి బ్రహ్మోత్సవాల్లో రోజుకొకరు చొప్పున వారు వారి స్నేహితురాలకి చెప్పుకొని వారు వస్తున్నారు. అదే విధంగా ఈ రోజు కూడా మన శక్తిపీఠంలో జ్ఞాన యజ్ఞంలో భాగంగా నేటి మన కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులు శ్రీమతి సంధ్యారాణి గారిని వేదికపైకి రావాల్సిందిగా మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య సాదరంగా ఆహ్వానిస్తున్నాం. నేటి ముఖ్య అతిథిని పరిచయం చేయవలసిందిగా శ్రీ నంది రాజశేఖర్ గారు shakti peetham ట్రస్ట్ సభ్యులను వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం.
శ్రీమాత్రే నమః. నేటి మన ముఖ్య అతిథి గౌరవనీయులు శ్రీమతి సిరిగిరి సంధ్యారాణి గారు. వీరు కర్నూలుకు చెందిన శ్రీమతి భాగ్యలక్ష్మి మరియు శ్రీ బాలకృష్ణ గారి పుణ్య దంపతులకు జన్మించినారు. వీరి భర్త శ్రీ వినుకొండ సుధాకర్ గారు. వీరు సినిమాలో ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా పనిచేస్తున్నారు. వీరు గత పది సంవత్సరాలుగా సినీ మరియు సీరియల్ రంగంలో నటీమణిగా రాణిస్తున్నారు. వీరు పంచాక్షరి, శ్రీరామరాజ్యం, ఈ వర్షం సాక్షిగా వంటి ఎన్నో సినిమాలో నటించారు. వీరు అంతఃపురం, భార్యామణి, సీతామహాలక్ష్మి, రక్త సంబంధం, శ్రావణి సుబ్రహ్మణ్యం, స్వాతి, షిరిడి సాయి కథలు, హ్యాపీ డేస్, సూర్యకాంతం మరియు సీతే రాముడి కట్నం వంటి అనేక సీరియల్లో నటించారు.
ఇది ఈటీవీ, మా టీవీ, జెమినీ టీవీ మరియు జీటీవీలో ప్రసారమవుతున్నాయి. వీరు ప్రస్తుతం కొన్ని సినిమాల్లో నటిస్తున్నారు, అవి ఇంకా విడుదల కాలేదు. వీరి సినీ ప్రస్థానంలో జీ తెలుగు అవార్డుతో పాటు అనేక అవార్డులను మరియు రివార్డులు పొందారు. వీరు భరతనాట్యం మరియు వీణ కళాకారిణి కూడాను. ఇదివరకు shakti peetham దర్శించుకున్న సీరియల్, సినీ నటీమణుల ద్వారా shakti peetham అమ్మవారి మహిమలు తెలుసుకొని వీరందరూ కూడా రావడం చాలా సంతోషకరం. ఈ దసరా బ్రహ్మోత్సవాల్లో ఇంకా చాలా మంది తమ సహచర నటీమణులు shakti peetham అమ్మవారి పూజలో పాల్గొనడానికి రానున్నారని చెప్పడం సంతోషదాయకం. అటువంటి వీరు నేడు మన shakti peetham శ్రీ దేవి శరన్నవరాత్రి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని ఏర్పాటు చేసిన జ్ఞానయజ్ఞం కార్యక్రమంలో మన shakti peetham ఆహ్వానాన్ని మన్నించి ముఖ్య అతిథిగా విచ్చేయడం మనకెంతో ఆనందదాయకం. మీ అందరి కరతాళధ్వనుల మధ్య మరొకసారి నేటి మన ముఖ్య అతిథి గారి నుండి గౌరవనీయులు శ్రీమతి సంధ్యారాణి గారికి shakti peetham తరఫున స్వాగతం పలుకుతున్నాం. శ్రీమాత్రే నమః.
ధన్యవాదములు రాజశేఖర్ గారు. తదుపరి నేటి మన ముఖ్య అతిథి గారిని సన్మానం చేయవలసిందిగా శ్రీమతి స్వాతి పురోహిత అమ్మవారిని వేదికపైకి విచ్చేసి సన్మానించాల్సిందిగా కోరుచున్నాం. తదుపరి నేటి మన కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులు శ్రీమతి సంధ్యారాణి గారిని నేటి మన కార్యక్రమాన్ని మరియు శక్తిపీఠాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఆ, ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఆ, ఎందుకంటే ఇంతమంది పెద్దవాళ్ళ ముందు నేను మాట్లాడడం అనేది నాకు భయం వేస్తుంది, ఇప్పుడు ఎలా మాట్లాడతానో ఏంటో. బట్ ఏదో అంటారు చూసారా, అదృష్టం ఉంటే కానీ ఇంత దూరం రానేమో. ఎలా పిలిపించుకున్నారో అమ్మవారు నాకు తెలియదు, కానీ ఒక్కటే మాట చెప్పారు అంతే, ఇలా ఉంది అని. అంతే వచ్చేసాను. అమ్మవారి పేరు చెప్పంగానే వచ్చేసాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ విశేషాలు చూసాక విన్నాక చాలా మైమర్చిపోయాను. అండ్ అలాగే గురూజీ గారు నిజంగా మీ ఫ్యామిలీ మొత్తానికి ఎంత రుణపడి ఉంటారంటే అందరూ ఇందాక స్వామీజీ గారు చెప్పినట్టు అల్లుడికి భోజనం పెట్టడానికి పన్నెండు రోజులకి ఎన్ని ఎత్తులు వేశారు. అలాంటిది ఇంతమందికి రోజు అన్నదానము, పూజలు ఇవన్నీ మీ కుటుంబం మొత్తం చల్లగా ఉండాలి స్వామి. నిజంగా అమ్మవారి దయ వల్ల మీ కుటుంబంతో చల్లగా ఉండి మీ ఆశీస్సులు ఉంటే అందరికీ అన్నం దొరుకుతుంది, అందరికీ ఆకలి తీరుతుంది, అందరికీ మీ ఆశీస్సులు దక్కుతాయి. మీ కుటుంబం మొత్తం చల్లగా ఉండాలని నిజంగానే అమ్మవారిని వేడుకుంటున్నాను. మీ కుటుంబానికి దిష్టే తగలకూడదు. ఆ ఇక్కడ గోశాల కూడా చూసొచ్చాను స్వామి, ఎంత బాగుందంటే వాడితో ఆడుకుంటున్న ఫీలింగ్, పిల్లలతో ఆడుకున్న ఫీలింగ్ వచ్చేసింది నాకు. ఆ ఇన్నిటిని మెయింటైన్ చేయడం అన్నది అంత సామాన్యమైన విషయం కాదు. కుటుంబము బయట ఇంత మంచి విషయాలు చెప్పడము చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. ఇప్పుడు వచ్చినందుకు అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే, అమ్మవారిని పొద్దున పూజ చేసిన తర్వాత, అమ్మవారిని దర్శించుకున్న తర్వాత, హోమం చేసిన తర్వాత, మధ్యాహ్నం భోజనం కూడా చేసి వెళ్ళిన తర్వాత నాకు ఒక ఎక్స్పీరియన్స్ అయ్యింది స్వామి. ఎన్నో రోజుల నుంచి పెండింగ్ ఉంది పెండింగ్ ఉంది, ఇది ఇంకా అవ్వదు, ఈ రోజు ఎప్పటికీ అవ్వదని నేను వదిలేశాను. మీరు నమ్ముతారా లేదో, సాయంకాలం వెళ్ళి కూర్చోన్నా, రెడీ అయ్యి కూర్చున్నాను అంతే, ఒక్కటే మెసేజ్, ఎన్ని నెలల క్రితం ఉన్నదంతా వచ్చేసింది నాకు. అసలు ఇది నిజంగా చెప్తున్నానండి, అమ్మ పిలుచుకుంటేనే నేను వచ్చాను, నాకు అర్థమైపోయింది. అమ్మవారి ఆశీస్సులు, ఇలాంటి పెద్దవాళ్ళ ఆశీస్సులు ఉంటే ఏదైనా సాధించచ్చని అర్థమైపోతుంది. Thank you so much అండి ఇక్కడ పిలిచినందుకు. సుమశ్రీ అక్కకు ఫస్ట్ thank you చెప్పాలి. ఆ తర్వాత మీ అందరికీ స్వామి, నిజంగా అండి మీ అందరికీ thanks చెప్పాలి. మీరందరూ చల్లగా ఉంటే మేమందరం బాగుంటాం. మంచి చెడు అన్నీ చెప్పడానికి ఒక పెద్దవాళ్ళు ఉండాలి కదా, అది మీరే. ఆయన కూడా చాలా బాగా చెప్పారండి. నాకు ఇంత ప్రవచనాలు వింటూ ఉంటే చాలా మస్మరైజింగ్ గా అనిపించింది. Thank you so much అండి. ఇంకెంతకన్నా పెద్దగా చెప్తే బాగోదేమో, ఇది మాత్రం నా ఎక్స్పీరియన్స్. కరుణా కటాక్షాలు ఉంటే ఏదైనా జరిగిపోతుందని అర్థమైంది. అది నాకు మిరాకిల్ లాగా ఉంది అంత. ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. దీని గురించి నేను పర్సనల్ గా అందరికీ చెప్తాను, ఎవరో చెప్పడం కాదు, నేనే ఇప్పుడు స్వయంగా చూస్తాను కదా అమ్మవారి శక్తిపీఠం, నేను స్వయంగా చెప్తాను. కుదిరితే అందరినీ లాక్కొస్తాను కూడా, మీరు రండి చూడండి అని. ఈ మిరాకిల్స్ మీరు అనుభవిస్తేనే తెలుస్తుంది, ఒకరు చెప్తే కాదని చెప్తాను. Thank you so much అండి. శ్రీమాత్రే నమః. Thank you. మళ్ళీ మళ్ళీ మీరు ఎప్పుడు పిలుస్తారా అని వెయిట్ చేస్తున్నాను. అయ్యో ఈసారి పిలవక్కర్లేదు, నేనే వస్తా, ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ ని తీసుకొని వస్తాను. ఆ తర్వాత ఇంకొక విషయం చెప్పాలి.
ఆ, ఒక రాజు వెనకాల కుటుంబంతో పాటు ఒక సైన్యం కూడా ఉంటుంది. ఆ సైన్యం గట్టిగా ఉంటేనే రాజు గట్టిగా నిలబడగలరు. అలా ఆయన వెనకాల ఉన్న సైన్యం అందరూ ఉన్నారు చూసారా, ఇంతమంది సైన్యం ఉంది కాబట్టే ఇంత జరుగుతుంది అని నాకు అనిపించింది. ప్రతి ఒక్కరూ అసలు స్వార్థం లేకుండా పనిచేస్తున్నారండి ఇక్కడ. అది మీకోసమో ఇంకొకరి కోసమో కాదు, అ- మనస్ఫూర్తిగా చేస్తున్నారు. అది గొప్ప విషయము. మీరు అందరూ ఇలాగే ఆయన్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఆయన ఇ- ఇప్పుడు ఎంతమందికి పెడుతున్నారు? నూట ఇరవై మందికి యాభై మందికి కదా స్వామి, ఇంకా వేల లక్షల మందికి పెట్టగలరు ఆయన. అందరికీ అన్నదానం చేయగలరు, అందరికీ మంచి చెడు చెప్పగలరు, అందరికీ ఆ, మార్గదర్శిగా ఉండగలరు నాకు అనిపిస్తుంది. శ్రీమాత్రే నమః.